ఏ నైవేద్యం పెడితే ఎటువంటి ఫలితం కలుగుతుంది ప్రతిరోజు పూజ చేసేటప్పుడు మనం దేవుడికి పూలు నైవేద్యంగా పండ్లు సమర్పిస్తాం ఇలా చేయటం వల్ల భగవంతుని ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం అరటి పండు నారింజ పండ్లు చక్కెర లాంటివి దేవునికి నైవేద్యంగా పెడతారు నైవేద్యం అంటే మనస వాచ కర్మణ మన శక్తి కొద్దీ భక్తి పూర్వకంగా దేవుడికి సమర్పించేది మరి ఏ దేవుడికి ఏ నైవేద్యాలు పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమ అని ఒక చిన్న కామెంట్ చేయండి లక్ష్మీదేవికి క్షీరాన్నము తీపి పండ్లు నైవేద్యంగా పెట్టి తామర పుష్పాలతో పూజిస్తే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అలాగే అష్టైశ్వర్యాలను ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరి ధాన్యాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది శివుడికి కొబ్బరికాయ అరటి పండ్లు నైవేద్యంగా పెట్టి మారేడు దళాలతో అర్చన చేస్తే శివుడి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది ఆంజనేయ స్వామికి ఇష్టమైన అప్పాలు నైవేద్యంగా సమర్పించి తమలపాకులతో పూజించటం వల్ల హనుమంతుడి అనుగ్రహం లభించి మీ కష్టాలన్నీ తీరిపోతాయి బొజ్జ గణపయ్యకి కుడుములు అంటే చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి కుడుములు నైవేద్యంగా పెడితే మీ జీవితంలోని కష్టాలన్నీ తీరిపోతాయి సాయి బాబాకు మిఠాయి నైవేద్యంగా పెడితే అనుకున్నవి వెంటనే జరుగుతాయట అలాగే భక్తుల సమస్యలు తీరుతాయి వ్యాపారస్తులు శుక్రవారం నాడు లక్ష్మీదేవికి బెల్లం పరమాణం చేసి తాంబూలంతో దానిని దానం చేస్తే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది కలియుగ దైవంగా భావించే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి శనివారం రోజు చాలా ప్రీతిపాత్రమైన రోజు అందువల్ల శనివారం రోజున ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఆ స్వామి వారికి ఇష్టమైన వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించి తులసిమాల వేసి పూజలు చేయటం వల్ల మీ కోరికలన్నీ తీరుతాయి అరటి పండును దేవునికి నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులు త్వరగా పూర్తవుతాయి అలాగే అప్పుల బాధలు తొలగిపోతాయి కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే పనులు త్వరగా సులభంగా పూర్తవుతాయి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా నెరవేరుతాయి పై అధికారం నుంచి ఎటువంటి సమస్యలు రావు పులిహోరను దేవునికి నైవేద్యంగా పెడితే ఇంటి యజమాని యొక్క సంపాదన పెరుగుతుంది సంపద ఆదిదేవుడు కుబేరుడు ఆయన్ని ప్రసన్నం చేసుకునేందుకు పసుపు రంగు లడ్డూలు పెట్టవచ్చు దేవునికి రవ్వ లడ్డూలను నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తీరిపోతాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెసరపప్పు పొంగలిని నైవేద్యంగా పెడితే కుటుంబంలో ఉన్న కలహాలు తొలుగుతాయి ఆపిల్ పండు దేవునికి నైవేద్యంగా పెడితే దరిద్రం తొలగిపోయి ఇంట్లో ధనప్రవాహం పెరుగుతుంది శుక్రవారం రోజు లక్ష్మీదేవికి బెల్లం పరమాణాన్ని నైవేద్యంగా పెడితే వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది అరటి పండును గుజ్జుగా చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించడం వల్ల దేవుని అనుగ్రహం లభిస్తుంది కమలా పండ్లు దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు నెరవేరుతాయి నమ్మకమైన వ్యక్తులు ముందుకు వచ్చి సహాయపడతారు అన్నింట మీరు విజయం సాధిస్తారు శ్రీకృష్ణుడికి అటుకులతో కూడిన తీపి పదార్థాలు వెన్న నైవేద్యంగా పెట్టి తులసి దళాలతో పూజిస్తే మీ కష్టాలు అతి త్వరగా తీరుతాయి సపోటా పండును దేవునికి నైవేద్యంగా పెడితే వివాహాది శుభకార్యాల విషయంలో ఎదురయ్యే ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి వివాహ సంబంధాలు ఖాయం అవుతాయి వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయం అవుతుంది దేవునికి నేరేడు పండును నైవేద్యంగా సమర్పిస్తే నిరుత్సాహం దూరం అవుతాయి శనీశ్వరుడికి నేరేడు పండును ప్రసాదంగా పెడితే అనారోగ్య సమస్యలు దరిచేరవు విష్ణువు అలాగే శివుడికి నేరేడు పండ్లను నైవేద్యంగా పెడితే మీరు చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు ద్రాక్ష పండ్లు దేవుడికి ప్రసాదంగా పెడితే ఆనందం సంతోషం లభిస్తాయి ద్రాక్ష పండ్లను భగవంతునికి నైవేద్యంగా పెట్టి వాటిని చిన్నపిల్లలకు పెద్దలకు పంచితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు అమ్మవారికి జామ పండును నైవేద్యంగా పెడితే వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు అదేవిధంగా దాంపత్యంలో వచ్చే కలహాలు తొలుగుతాయి సంఘంలో మంచి పలుకుపడి ఉంటుంది గణపతికి పంచామృత అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే వ్యాపారాలు చాలా లాభసాటిగా సాగిపోతాయి లక్ష్మీనారాయణ స్వామికి పెసరపప్పు పొంగలిని నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది దేవికి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెట్టి దానిని పిల్లలకు తినిపించి వారు కూడా తింటే విద్యాభ్యాసంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటారు మంచి జ్ఞాపక శక్తి కూడా లభిస్తుంది పనస పండును దేవుడికి నైవేద్యంగా పెడితే శత్రునాశనం అవుతుంది అలాగే రోగ విముక్తి కలిగి సుఖంగా జీవిస్తారని పండితులు చెబుతున్నారు శనీశ్వరుడికి నేరేడు పండును నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని కుటుంబం మొత్తం తప్పనిసరిగా స్వీకరించాలి ఇలా చేయటం ద్వారా ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుంది పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు అని అందరికీ తెలుసు పాలు పెరుగు నెయ్యి తేనె పంచదార అనే పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది గురువారం ఉదయాన్నే తలస్నానం చేసి తులసిమాతకు పచ్చిపాలతో నైవేద్యం సమర్పించాలి దీనివల్ల విష్ణుమూర్తి సంతోషిస్తాడు అలాగే లక్ష్మీదేవి కటాక్షం మీపై ఎల్లప్పుడూ ఉంటుందని పండితులు చెబుతుంటారు పూజా సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుడిని పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు అంతేకాదు నైవేద్యాన్ని శుచి శుభ్రతతో తయారు చేసినవి ఎలాంటి ఎంగిలి లేనివి పెట్టాలని వేద పండితులు చెబుతున్నారు ఈ విధంగా రకరకాల నైవేద్యాలను భక్తి శ్రద్ధలతో ఆయా దేవతలకు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి దేవునికి నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత తప్పక ఆ ప్రసాదాన్ని కుటుంబంలో ఉన్న వారందరూ స్వీకరించాలి అప్పుడే ఆ పూజకు తగ్గ ఫలితాన్ని మీరు పొందగలుగుతారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి